నల్గొండ పవన్ మోటార్స్ నందు బాలల దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు డ్రాయింగ్ పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా డ్రాయింగ్ పోటీలలో పాల్గొన్న విద్యార్థులకు ప్రత్యేక బహుమతులు అందించారు. ఈ కార్యక్రమం నిర్వాహకులు పవన్ మోటార్స్ మేనేజింగ్ డైరెక్టర్ కోమటిరెడ్డి చంద్రపవన్ రెడ్డి మాట్లాడారు.
నల్గొండ పవన్ మోటార్స్ నందు బాలల దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు డ్రాయింగ్ పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా డ్రాయింగ్ పోటీలలో పాల్గొన్న విద్యార్థులకు ప్రత్యేక బహుమతులు అందించారు. ఈ కార్యక్రమం నిర్వాహకులు పవన్ మోటార్స్ మేనేజింగ్ డైరెక్టర్ కోమటిరెడ్డి చంద్ర పవన్ రెడ్డి మాట్లాడుతూ, భారతదేశ తొలి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం నవంబర్ 14న బాలల దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఆయనకు పిల్లలంటే చాలా ఇష్టం. ఈ సందర్భంగా పవన్ మోటార్స్ నందు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, ఆయన సహకారాలను మరియు వారసత్వాన్ని గుర్తు చేసుకోవడం చాలా ముఖ్యమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీచర్స్ మరియు పవన్ మోటార్స్ జీఎం నాగమణి, ఉద్యోగస్తులు పాల్గొన్నారు.